జోగన్నపేట ఎగ్జాక్ట్గా జోగన్నపేట కొత్తగా ఏర్పాటు చేసినటువంటి ఫ్లైఓవర్ ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, మొదటి నుండి ఎండ్ అయ్యేంత వరకు కూడా, స్టార్టింగ్ నుండి ఎండ్ అయ్యేంత వరకు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది కూడా ఈ వీడియో పూర్తిగా చూడండి. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
హాయ్ అండి, ఇప్పుడు మనం జోగన్నపేట ఫ్లైఓవర్ ఎన్ని కిలోమీటర్లు వస్తుందో రీడింగ్ స్టార్ట్ చేసుకొని ఇప్పుడు మనం ఈ ఫ్లైఓవర్ కూడా చూద్దాం. చాలామంది ఇది చాలా పెద్ద ఫ్లైఓవర్ అంటున్నారు, కానీ ఈ ఫ్లైఓవర్ ఎంత వస్తుందో ఇప్పుడు మీరు చూడండి. ఇంజనీర్లు అయితే కనుక చాలా అద్భుతంగా ఈ ప్లానింగ్ అయితే వేశారనమాట. మనం రీడింగ్ స్టార్ట్ చేసుకొని ఎండ్ అయిపోదాం. అక్కడ వెళ్ళిన తర్వాత ఈ ఫ్లైఓవర్ కూడా ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, ఎంతవరకు ఈ ఫ్లైఓవర్ కిలోమీటర్ అవుతుందో చూద్దాం. మీరు నేను అనుకున్నట్టు ఈ ఫ్లైఓవర్ చాలా దూరమే ఉంది అనుకుంటుండే వాళ్ళం, కానీ ఇది కూడా అన్నే కిలోమీటర్లు వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. ఇప్పుడు ఆ రీడింగ్ మీకు చూపిస్తాను చూడండి. ఖచ్చితంగా 1 కిలోమీటర్ అంటే 1 కిలోమీటర్ వచ్చిందండి. నేను కూడా ఈ వీడియో చూసి షాక్ అయ్యాను అనమాట. ఏది ఈ ఫ్లైఓవర్ కూడా ఒకే 1 కిలోమీటర్ వచ్చిందని. అదేనండి ఇంజనీరింగ్ ప్లాన్ అంటే. మీకు కనుక డౌట్ ఉంటే ఒక్కసారి రీడింగ్ వేసుకోండి. ఎలా ఉందండి మన వీడియో? ఎవరు చేయని వీడియో మనం చేసి చూపించాం. చాలామంది డౌట్ కూడా క్లియర్ అయిందనుకుంటా. బాయ్ బాయ్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ జిలాన్ బాషా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్.